ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జై జై గురుదేవ దత్త. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ ఫిబ్రవరి ఒకటవ తారీఖు నుంచి మార్చి ఒకటవ తారీఖు వరకు గల మకర రాశి వారికి ఫిబ్రవరి నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటే మీకు నేను తెలియజేస్తాను. ప్రారంభములగాయితూ జన్మస్థానమందు రవిశనులు, బుధుడు, ద్వితీయమందు గురుడు, పంచమ స్థానంలో రాహువు, లాభమందు కేతువు, ఇరవై ఆరవ తారీఖు వరకు కూడా వ్యయస్థానమందు కుజుడు, పదమూడవ తారీఖు నుంచి ద్వితీయమందు గురుడు, ద్వితీయమందు రవి. ప్రధానమైనటువంటి ఫలితాలన్నీ కూడా నిర్దేశింపబడుతున్నాయి. ఒక రకంగా పదమూడవ తారీఖు నుంచి వాక్ స్థానంలోకి రవి మార్పు, అష్టమాధిపతి వాక్స్థితి. ఇరవై ఆరవ తారీఖు నుంచి జన్మకుజుడు, జన్మ శనితో కలయిక కలయిక. లాభకేతువు మాత్రం అనుకూలంగా ఉన్నారు. జన్మబుధుడు కొంత శుక్రుడు కూడా నెలాఖరులో మారబోతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ నెలంతా కూడా కొంత ఇరిటేషన్ ఎక్కువైపోతూ ఉంటుంది. అంటే ప్రతి చిన్న విషయాన్ని ప్రెస్టేజ్గా తీసేసుకుంటూ ఉంటారు మీరు. చిన్న విషయాన్ని కూడా అంటే ఒక రకంగా నా మాట ఎందుకు నెగ్గదు, పంతానికి వెళ్ళిపోవడం, దాని మూలాన్ని ఫ్రస్ట్రేషన్ వచ్చేయడం, ఎదుటి వ్యక్తులతో కోపం వచ్చేయడం, అరిచేయడం, అనవసరంగా కుటుంబంలో భార్యాభర్తల మధ్యన, అదేవిధంగా మీరు పనిచేస్తున్నటువంటి సంఘంలో, వీటిలన్ని చోట్ల కూడా కొంత అకారణంగా ఒక రకమైనటువంటి గ్యాప్ ఏర్పడుతుంది దానివల్ల. కాబట్టి కంట్రోల్లో ఉండడం చాలా మంచిది. ప్రతి విషయంలోనూ కూడా అకారణంగా ఆవేశం తెచ్చుకుని ముక్కుసూటిగా మాట్లాడి తెగతెంపులు చేసుకునే విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈ నెలంతా కూడా చాలా బ్యాలెన్స్గా ఉండాలి. ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను కొని తెచ్చుకోవద్దని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అదేవిధంగా జన్మమందు ఉన్నటువంటి శనైశ్వరుడు సరే తటస్థంగా ఉన్నప్పటికీ ఇరవై ఆరవ తారీఖు నుంచి కుజుడు శని కుజులు కలయిక, కుజుడు ఉచ్చ పొందినప్పటికీ కూడా ఒకంత ధనగురుడు లాభమందు ఉన్నటువంటి కేతువే యోగదాయకంగా ఉన్నారు. ధన సమస్యలు అయితే ఉండవు, కానీ ఎన్నో రోజులుగా పడుతున్నటువంటి సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తుంది, ఏమాత్రం సందేహం లేదు. అయితే పని ఒత్తిడి మాత్రం చాలా అధికంగా ఉంటుంది. అదేవిధంగా ఎంత పని చేసినప్పటికీ కూడా మీ పై అధికారుల వల్ల కానీ లేకపోతే కుటుంబంలో కానీ గుర్తింపు లేదనేటువంటి ఒక బాధ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. అయితే దీనికి ఒకటే పరిష్కారం, శాంతంగా వాళ్ళు పది మాటలు మాట్లాడితే మీరు ఒక మాటలు మాట్లాడి దాన్ని ఏ విధంగా మీరు ఆ సమస్యను మీరు ఏ విధంగా న్యూట్రల్ చేయగలుగుతారు, ఎంత ఎంత తెలివితేటలుగా మీరు ముందుకు తీసుకెళ్ళగలుగుతారనే విధంగానే ఆలోచించండి తప్ప తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు వహించండి. హృదయ సంబంధమైనటువంటి ఒత్తిడి మాత్రం పెంచుకోవద్దు. ఎందువలనంటే జన్మమందు ఉండేటువంటి కుజుడు, ద్వితీయ మందు ఉండేటువంటి రవి కుజు రవి అనారోగ్య సూచనలు కూడా కనపడుతున్నాయి. ఒత్తిడి తెచ్చుకోవద్దు. రక్త సంబంధమైనటువంటి అనారోగ్య సూచనలు ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. నీళ్లు చాలా ఎక్కువగా తాగండి. ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం పారాయణం బాగా చేయండి. అదేవిధంగా శనివారం రోజున దశరథకృత శని స్తోత్రాన్ని పారాయణ చేయండి. చిమ్మిలి ఉండలు శనీశ్వరుడికి నైవేద్యం పెట్టండి. అదేవిధంగా నువ్వులు బెల్లాన్ని కలిపి కాకులకు వేయండి. ఒక ముసలి వాళ్ళకి, బీద వాళ్ళకి నల్లటి వస్త్రాలని లేదా నల్లటి కంబళిల్ని, నల్లటి ఊలు వస్తువు ఊలు దుప్పట్లను దానం ఇవ్వండి. దానివల్ల శనీశ్వరుని యొక్క అనుగ్రహం కలిగి కొంతవరకు ఇబ్బందులు పరిష్కారం అవుతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఫిబ్రవరి నెలాఖరు వరకు కూడా ప్రతి విషయంలోనూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఈ నెలంతా కూడా తమాయించుకునే ఉండాలి. ప్రతి విషయాన్ని కూడా అదుపులో పెట్టుకోండి. నోరును పూర్తిగా అదుపులో పెట్టుకోండి. అకారణంగా ఎదుటి వ్యక్తులను మీరు అనవద్దు. మీరు పడి మీరు ఒక మాట అంటే వాళ్ళు పది మాటలు అంటారు. అంత పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కూడా ప్రత్యేకంగా శ్రద్ధ వహించాలి. సో వివాహ ప్రయత్నాలు ఫలించేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు కలి కలిసి వచ్చేటువంటి అవకాశం కనబడుతోంది. ఎందువలనంటే గురుని యొక్క స్థితి వల్ల కానీ, శుభ అంటే ఇంట్లో ధన సంబంధంగా ఖర్చు అయ్యి వివాహ ప్రయత్నాలు లేదా గృహ గృహప్రవేశ ప్రయత్నాలు, నూతన గృహ ప్రయత్నాలు, లేదా ఒక స్థలం కొనడం, అంటే ఈ విధంగా డబ్బులు ఖర్చు అయ్యేటువంటి విధంగా కనపడుతోంది. శుభకరమైనటువంటి దిశగా డబ్బులు ఖర్చు అయ్యేటువంటి దిశగా కనపడుతోంది. కాబట్టి ప్రతి విషయంలోనూ కూడా ముందు చూపు అవసరం. ఆలోచనతో ముందుకు వెడితే ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధిస్తారు, ఏమాత్రం సందేహం లేదు. అదేవిధంగా విద్యార్థులకి శుభాశుభ మిశ్రమంగా ఉన్నది.
ఎక్కువ చదువుకుంటే కానీ జ్ఞాపకం ఉండేటువంటి పరిస్థితులు కనిపించట్లేదు. పంచమంలో ఉన్నటువంటి రాహువు వల్ల చదివినది మర్చిపోయేటువంటి పరిస్థితి కనపడుతోంది. కాబట్టి ఎక్కువ కష్టపడితే కానీ మీరు అనుకున్నటువంటి గోల్ని మీరు సాధించలేరు. ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అంటే మీరు ఒక పని కోసం బయలుదేరుతారు బయటికి, దారిలో మళ్ళీ అక్కడి నుంచి డైవర్ట్ అయిపోయి ఇంకో పనికి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకోసం బయలుదేరారు, ఎక్కడికో వెళ్తున్నారు అంటే ఇవన్నీ కూడా గ్రహస్థితులు అనుకూలంగా లేకపోవడం వల్ల విద్యార్థులకి అవ్వచ్చు, వ్యవహార దక్షతలో ఉన్నటువంటి వాళ్ళే అవ్వచ్చు, మార్కెటింగ్ రంగంలో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, ప్రతి విషయాన్ని మీరు అదుపులో పెట్టుకుని ముందుకు వెళ్తేనే మీరు విజయాన్ని సాధిస్తారు. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ అంచనాలు ప్రతి అంటే స్పెక్యులేషన్లో ఉండేటువంటి వాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ, లేదా షేర్ మార్కెట్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో తొందరపడి విసురుగా మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే అది స్టక్ అయ్యేటువంటి ప్రమాదం కనబడుతోంది. ఆచితూచి ముఖ్యమైన నిర్ణయాలు చేసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రజెంట్ ప్రస్తుతం జరుగుతున్నటువంటి జన్మశని జన్మకుజనం వల్ల భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న వ్యవహారాల్లోనూ కూడా వాదోపవాదాలు పెరగడం, మీకు వాక్స్థానం మందు ఉన్నటువంటి రవి సంచారం వల్ల మీరు కోపంగా కేకలేయడం, అనవసరంగా మానసికంగా సంఘర్షణ పడ్డ ఇలాంటివి కనపడుతున్నాయి. కాబట్టి ప్రతి విషయంలో కూడా ఒక మాట మాట్లాడే ముందు, ఒక నిర్ణయం తీసుకునే ముందు పెద్దల సలహా సంప్రదింపులు చాలా మంచిది. దూర ప్రాంతాలు ప్రయాణించే ముందు జాగ్రత్త. రాత్రిపూట ప్రయాణాలు పూర్తిగా విరమించుకోండి. సెల్ఫ్ డ్రైవింగ్ని పూర్తిగా విరమించుకోండి. శనివార నియమాలు చేస్తూ నేను చెప్పిన పరిహారాలన్నీ చేసుకుంటూ విజయపదంలో మీరు ముందుకు వెళ్తారని కోరుకుంటూ జై గురుదేవ దత్త. శుభం భూయాత్.